అల్లాహ్ను నమ్మాను అని చెప్పడం మాత్రమే సరిపోదు. ఇస్లాం ప్రకారం నిజమైన విశ్వాసం ఎంఎన్ హృదయం, నాలుక, మంచి పనులు ఈ మూడు కలవాలి. కేవలం మాటలతో నమ్మాను అనడం వల్ల మనిషి పూర్తి ముమిన్ కాడు. ఇది వివరంగా ఇలా ఉంటుంది. 1. నోటితో చెప్పడం మాత్రమే సరిపోదు. ఎవరు అయినా నేను అల్లాహ్ను నమ్ముతున్నాను అని చెప్పగలరు. కాని మాటలు నిజం కావాలంటే ఆ మాటలకి మనసు మరియు పనులు సాక్ష్యంగా ఉండాలి. 2. హృదయంలో నిజమైన నమ్మకం ఉండాలి. అల్లాహ్ ఒక్కడేనని గట్టిగా నమ్మాలి. ఆయనని తప్ప వేరెవరూ పూజకు అర్హులు కారని నమ్మాలి. ఖురాన్ నిజమని, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మార్గం సత్యమని నమ్మాలి. కేవలం నాలుకతో చెప్పి హృదయంలో నమ్మకం లేకపోవడం మునాఫిక్కుల లక్షణం. 3. పనుల ద్వారా నిరూపించాలి. ఇస్లాం ప్రకారం విశ్వాసం అభ్యాసంతోనే పూర్తవుతుంది. పనుల్లో ముఖ్యమైనవి: నమాజ్ చేయడం, హలాల్ హరాంలో జాగ్రత్త, అల్లాహ్కు విధేయత, సున్నత్ పాటించడం, హరాం, షిర్క్, బిదత్ వదిలేయడం. పనులు లేకుండా కేవలం నమ్మాను అనడం అసంపూర్ణ ఇమాన్. 4. ఖురాన్ ఏమి చెబుతుంది? మరణం వచ్చే వరకు అల్లాహ్ను భయపడుతూ నిజమైన విధేయత చూపండి. సూరా ఆలిమ్రాన్ 3వ సూర 102వ ఆయత్. అంటే కేవలం నమ్మకం కాదు, మైనస్ లేకుండా విధేయత కావాలి. 5. హదీత్ ఏమి చెబుతుంది? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఇమాన్ అన్నది నమ్మకం మాత్రమే కాదు, ఆచరణ కూడా. సారాంశం: అల్లాహ్ను నమ్మాలి, ప్రవక్త మార్గాన్ని అనుసరించాలి, ఆచరణలో చూపాలి. కేవలం నోటితో చెప్పడం సరిపోదు. నిజమైన ఇమాన్ నమ్మకం, విధేయత, మంచి పనులు.